జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు ఓయూజేఏసీ కొత్తపల్లి తిరుపతి మద్దతు ప్రకటించారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద చలో జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ కు మద్దతుగా పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అనేక సేవా కార్యక్రమాలు చేశారని ఆయన అన్నారు. 1500 మంది విద్యార్థులకు డిఎస్సీ కోచింగ్ ఉచితంగా ఇప్పించారని గుర్తు చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలకు ఓయూజేఏసీ నాయకులుగా విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. నవంబర్ 11న చేతి గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సమాజం అంతా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పైన చూస్తుంది. ఆ ఉప ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం, పేద ప్రజల గుండెల నుంచి పుట్టినటువంటి నవీన్ అన్నకు మన కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక యువకునికి, ఒక బీసీకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి దాదాపు ఒక విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒక 2000 మందికి డిఎస్సి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అందులో దాదాపుగా 50 మందికి డిఎస్సి టీచర్ ఉద్యోగాలు రావడం జరిగింది. అంతేకాకుండా పెళ్లి కాని పేద కుటుంబంలో ఉన్నటువంటి పేద కుటుంబంలో వారికి తాలిబొట్టు, వాళ్ళ ఖర్చులు మరియు చిన్నపిల్లల కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా స్కూళ్ళల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ స్కూళ్ళల్లో బాత్రూములు లేకపోతే బాత్రూమ్ నిర్మించడం జరిగింది. ఇలాంటి సరైన వ్యక్తికి మన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం దాన్ని మేము ఓఈజేఏసీగా పూర్తి మద్దతు మేము నవీన్ అన్నకు.